అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నిద్రపోతున్న ప్రభుత్వం తక్షణమే ప్రజల సమస్యల్ని పరిష్కరించే పద్ధతిలో ప్రజా ఉద్యమాల్ని చేపట్టేందుకు ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం మనం చేపట్టడం అయింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకమునుపు చాలా పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. అసలైతే లోకేష్ అయితే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టేసేయండి మీరు, నేను చూసుకుంటానన్నాడు. ఈరోజు ఆ లోకేష్ గారు మంత్రి హోదాలో ఆయన దగ్గరుండి స్మార్ట్ మీటర్లు పెట్టిస్తున్నారు. గతంలో టారిఫ్లు, విద్యుత్ మీద సుంకాలు పెంచారు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, అలాగే FPCCA ఛార్జీలు 1000 రూపాయలు మామూలుగా కరెంటు బిల్లు వస్తే ఈరోజు 2000 రూపాయలు అదనపు ఛార్జీలు పడుతున్నాయి. ఎన్నికల ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట మనం చూస్తున్నాం. ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీకి పూర్తిగా దాసోహం అయిపోయి ఆ విధానాల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇటు రైతుల సమస్యలు కానీ, కార్మికుల సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు స్మార్ట్ మీటర్లు అనేవి కేంద్ర ప్రభుత్వ పాలసీలో భాగంగా, విద్యుత్ టారిఫ్లు పెంచడం అనేది కేంద్ర ప్రభుత్వ విధానంలో భాగంగా ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని శాసించగలిగిన బలం, శక్తి, అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆయన స్వార్థ ప్రయోజనాల కోసమా మరి దేనికోసం నోరు విప్పి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్రంలో రైతులు విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఢిల్లీ స్థాయిలో మనం చూస్తున్నాం, అనేక పోరాటాలు జరుగుతున్నాయి, రైతాంగ ఉద్యమం. రైతులు ఈ కాలంలో ఏమడుగుతున్నారంటే కనీస మద్దతు ధరకు చట్టం చేయండి అని అడుగుతుంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో కార్పొరేట్ దిగ్గజాలైన అంబానీ, అదానీ లాంటి వారికి ప్రయోజనం చేకూర్చడం కోసం వారి ప్రయోజనాలకే మేము ఉన్నామన్నట్టుగా ఈరోజు రైతులు పండించిన పంటకు కనీస ధర ఇచ్చేందుకు ఒక చట్టం చేయడానికి ససేమిరాని కూర్చున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే గతంలో మనం చూసాం, దాదాపు 700 మంది రైతులు ఢిల్లీలో ఉద్యమంలో భాగంగా మరణించారు. కానీ చీమ కుట్టినట్టు లేదు ఈ ప్రభుత్వానికి. మరి కేంద్రంలో పూర్తి మెజారిటీ లేకపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ మద్దతుతో ఉన్న ప్రభుత్వం ఏమీ మాట్లాడని పరిస్థితి రోజు చూస్తున్నాం. స్వార్థ రాజకీయాలకి ప్రాధాన్యత ఇస్తున్నాయి కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజా సమస్యలు, అది రైతాంగం అవ్వచ్చు, కార్మికులు అవ్వచ్చు, ఎవరి సమస్యలైనా పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న చూసాం, పార్లమెంట్లో ఎంపీలు 24% జీతాలు పెంచుకున్నారు.
ఈరోజు అంగన్వాడీ వర్కర్సు, ఆశా వర్కర్లు లేదా చిన్న చిన్న స్కీమ్ వర్కర్లు కానీ కనీస వేతనాల అమలు కోసం పోరాటాలు చేస్తుంటే వాళ్ళ ఉద్యమాలని దారుణంగా అణిచివేసే పరిస్థితి ఉన్నది. బ్యాంకు ఉద్యోగులు సమ్మెకు పిలిపించారు, వాళ్ళ సమస్యల మీద పరిష్కారం చేయని పరిస్థితి. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్రంలో, కేంద్రంలో అనేక మందికి పెన్షన్ సదుపాయం లేదు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలంటే ఈరోజు బలవంతంగా ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాదు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పేరులో మేము మరొక పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామని ఈరోజు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే ఒక స్కీమ్ పట్టుకొచ్చారు. అంటే ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ససేమిరా ఇష్టపడట్లేదు. ఈ పరిస్థితిలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీకి మార్క్సిస్ట్గా ప్రజల్ని, ప్రజా సమస్యల మీద పోరాటం ఒకటే మార్గం. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజా పోరాటాలని కాదని ప్రజల సమస్యలు పరిష్కరించకుండా దీర్ఘకాలం మనగలిగే పరిస్థితి లేదు. గతంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసాం, చాలా నిరంకుశంగా వ్యవహరించారు. ఎవరు సమ్మె చేస్తున్నా నాయకులకి పోలీసులు పంపించేవారు. ఆయన చరిత్ర ఏమైందో చూసాం. ఈరోజు అనేక వాగ్దానాలు చేసి సమస్యలు పరిష్కరించేస్తామని అంగన్వాడీ వర్కర్స్ అవ్వచ్చు, ఆశా వర్కర్స్ అవ్వచ్చు, వాళ్ళు సమ్మె చేస్తున్నప్పుడు వాళ్ళకి మద్దతు తెలిపి ఈరోజు అధికారంలోకి వచ్చాక లెక్కలేని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తున్నాం. కాబట్టి ప్రజలు చేసిన వాగ్దానాలు అమలు పరచకపోతే ఊరుకోరు, అనివార్యంగా పోరాటాల్లో దిగుతారు. కాబట్టి ప్రభుత్వము ప్రజల ఎడల బాధ్యతాయుతంగా ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఈ ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉపాధి హామీ పనుల్లో ఈ నియోజకవర్గ పరిధిలో దాదాపు అనేక నెలలు బట్టి వాళ్ళకి వేతన బకాయిలు చెల్లించాల. ఉపాధి హామీ పథకం కింద మనందరికీ తెలుసు ఎంత వేతనం ఇస్తారో. చాలా లోయెస్ట్ వేతనం, అతి తక్కువ వేతనం రోజుకి ఎంత ఇస్తారో 180 రూపాయలు చిల్లర ఒక కార్మికుడు పనిచేస్తే. ఆ డబ్బు కూడా ఇవ్వటానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చేతులు రావట్లా. దానికి కూడా ఉపాధి హామీ పనులు చేసి కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా మా వేతన బకాయిలు చెల్లించండి అని ఈరోజు ధర్నా చేయాల్సిన దుస్థితి ఉందంటే కేంద్ర ప్రభుత్వ విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అదే కాంట్రాక్టర్ల బకాయిలు అయితే గుట్టు చప్పుడు కాకుండా చెల్లించేస్తున్నారు. కూలి పని చేసి రోజుకు 200 రూపాయల లోపు కూలి సంపాదించుకునే కూలీల యొక్క బకాయిలు చెల్లించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చేతులు రావట్లా. ఇంతకంటే దారుణమైన పరిపాలనకి అర్థం పడుతున్న పరిస్థితి ఉన్నది.
అలాగే గతంలో మున్సిపల్ కమిషనర్కి కానీ అలాగే అధికారులకి అనేక విన్నపాలు ఇచ్చాం. నూజివీడులో పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ లేదు. పెద్ద పెద్ద కాలనీలు, ఎంప్లాయీస్ కాలనీ, బంగినపల్లి తోట, అనేక పోస్ట్ లొకాలిటీస్తో సహా విపరీతమైన ఆస్తి పన్ను వసూలు చేస్తున్నారు. మరలా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఆస్తి పన్ను 15% పెంచుతారట. ఆస్తి పన్ను ఎలా వేస్తున్నారంటే ఆస్తి విలువ ఆధారంగా ఆస్తి పన్ను కడుతున్నారు. అంటే ప్రజల నుంచి పన్నుల రూపంలో, జిఎస్టీ రూపంలో విపరీతంగా ఆదాయం తీసుకున్న ప్రభుత్వం కనీస సౌకర్యాలు కల్పించే బాధ్యత.